Hello friends, welcome back to Property Show A P. నా పేరు మురళి. ఇప్పుడు మీరు చూస్తున్న ఫ్లాట్ వచ్చేసి ఫ్లోర్కి ఒక్క త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. ఫ్లోర్కి ఒక్క ఫ్లాట్ ఉంటుంది. ఫ్లాట్ ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి. అండ్ ఫ్రంట్ సిట్అవుట్ చూస్తున్నారండి, చాలా పెద్ద సిట్అవుట్ అయితే ఇచ్చారు. అండ్ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగా వాల్ టైల్స్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఫ్రంట్ సిట్అవుట్ చూస్తున్నారండి. అండ్ మెయిన్ డోర్ అంతా ప్యూర్లీ టేక్ వుడ్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ చూస్తున్నారు, ఈ విధంగా ఇచ్చారండి మెయిన్ డోర్ అంతా కూడా. అండ్ లోపలికి ఎంటర్ అవుతే మీరు చూసేది లివింగ్ స్పేస్ అండి. లివింగ్ స్పేస్లో ఇచ్చిన టీవీ యూనిట్ ఇదంతా కూడా. అండ్ ఒక మంచి త్రీ బిహెచ్కే ఫ్లోర్కి ఒక ఫ్లాట్ ఉన్నది. బడ్జెట్లోనే వస్తుంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోకండి. ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి విజయవాడ గుణదల ఏరియాలో ఉంటుందండి. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉంటుంది. And municipal water tap connection కూడా ఉందండి. మున్సిపల్ వాటర్ కూడా వస్తాయి ఈ- ఈ ఏరియాలో, ఈ బిల్డింగ్లో, ఈ ఫ్లాట్కి అయితే. అండ్ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగా వుడెన్ పార్టీషన్ ఇచ్చారు లివింగ్ స్పేస్కి. అండ్ చూస్తున్నారు, ఓపెన్ టైప్ కిచెన్ ప్రొవైడ్ చేశారండి. వుడ్ వర్క్తో మొత్తం రెడీ టు ఆక్యుపై స్టేజ్లో ఉంది. ఫస్ట్, సెకండ్ అండ్ థర్డ్ ఫ్లోర్స్లో అవైలబుల్గా ఉన్నాయండి ఫ్లాట్స్ అయితే. అండ్ ఈ విధంగా open type kitchen and cum dining ఇచ్చారు. డైనింగ్ కూడా సపరేట్గా స్పేస్ వచ్చింది. Ceiling, ceiling lights, wood work మొత్తం కూడా కంప్లీట్ చేసి ఇస్తున్నారు ఫ్రెండ్స్. అండ్ ఎవరైతే విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి బెస్ట్ ప్రాపర్టీ అని అయితే చెప్పొచ్చు ఫ్రెండ్స్. అండ్ ఏలూరు రోడ్ నుంచి కేవలం హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుందండి. ఐదు వందల మీటర్ల లోపే ఉంటుంది. ఐదు వందల మీటర్లు సుమారుగా అనుకోవచ్చు. అండ్ వాష్ ఏరియా అండి. వాష్ ఏరియా కూడా చాలా బిగ్ సైజ్ వాష్ ఏరియా అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ చూస్తున్నారు, వెంటిలేషన్ అయితే పర్ఫెక్ట్గా ఉంది. ఫ్లోర్కి ఒక ఫ్లాటే కాబట్టి ఇండిపెండెంట్గా ఉంటుందండి ఫ్లాట్ కూడా. అండ్ లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది. మీకు ఎలిజిబిలిటీ ఉంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుంది ఫ్రెండ్స్. అండ్ టోటల్ ఇది ఫోర్ ఫ్లోర్స్ బిల్డింగ్ అండి. బిల్డింగ్ మొత్తం కావాలన్నా సేల్ చేస్తారు, లేదా విడివిడిగా కావాలన్నా సేల్ చేస్తారండి. బిల్డింగ్ మొత్తం అయితే నూట డెబ్బై గజాలు, రెండు కోట్ల యాభై లక్షలు చెప్తున్నారు. వుడ్ వర్క్తో కంప్లీట్ చేసి ఇచ్చేలాగా. ఇది మాస్టర్ బెడ్రూమ్. అండ్ మాస్టర్ బెడ్రూమ్లో వుడ్ వర్క్ అయితే ఈ విధంగా ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్. అండ్ వెంటిలేషన్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఫ్రంట్ రోడ్ కూడా థర్టీ ఫీట్ రోడ్ అండి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంటుంది. అండ్ తార్ రోడ్లు అండి. రోడ్లన్నీ కూడా ఫామ్ అయి ఉన్నాయి. ఎప్పుడో డెవలప్ అయిన ఏరియా ఇదంతా కూడా గుణదల ఏరియాలో. అండ్ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇది వచ్చి మాస్టర్ బెడ్రూమ్లో ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్. అండ్ విడివిడిగా కావాలంటే ఫ్లోర్ వైజ్ కార్ పార్కింగ్తో పదిహేను యాభై ఎస్ఎఫ్టీ ఉంటుందండి. అండ్ ప్లింత్ ఏరియా వచ్చి పద్నాలుగు వందల ఎస్ఎఫ్టీ ఉంటుంది.
అండ్ ఇది వచ్చేసి ఇంకో బెడ్రూమ్ అండి, సెకండ్ బెడ్రూమ్. అండ్ సెకండ్ బెడ్రూమ్లో రోడ్ సైడ్ బాల్కనీ అయితే ఈ విధంగా ప్రొవైడ్ చేశారు friends. And road side sit out ఇచ్చారు. సిట్ అవుట్ కూడా చాలా పెద్ద సిట్ అవుట్ అయితే ప్రొవైడ్ చేశారు, చూస్తున్నారు. అండ్ దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారండి. అండ్ మూడు బెడ్రూమ్స్కి మూడు అటాచ్డ్ బాత్రూమ్స్ ప్రొవైడ్ చేశారు. అండ్ అన్డివైడెడ్ షేర్ వచ్చి ఈ ఫ్లాట్కి అయితే నలభై మూడు లేదా నలభై నాలుగు గజాలు అన్డివైడెడ్ షేర్ ఇస్తారు ఫ్రెండ్స్. అండ్ దీని రేట్ అయితే ఫ్లోర్కి ఒక ఫ్లాట్ ఒక ఫ్లాట్ రేట్ అయితే సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. ప్రైస్ నెగోషియేషన్ ఉందండి, తప్పకుండా రేట్ అయితే మాట్లాడొచ్చు. ఫ్లోర్కి ఒక ఫ్లాటే కాబట్టి మిస్ చేసుకోకండి. అండ్ వుడ్ వర్క్ అయితే ఈ విధంగా కంప్లీట్ చేస్తుంది ఫ్రెండ్స్. అండ్ విజయవాడ విజయవాడ చుట్టుపక్కల ఎవరైతే ప్రాపర్టీస్ కోసం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి ఫ్రెండ్స్. అండ్ ఇది ఒక బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Me friends and family members ఎవరైతే విజయవాడ చుట్టుపక్కల ప్రాపర్టీస్ కోసం చూస్తున్నారో మన ఛానల్ని రిఫర్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మమ్మల్ని ఎంతగానో ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అండ్ చూస్తున్నారు, ఓపెన్ టైప్ కిచెన్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ ఈ ప్రాపర్టీకి సంబంధించిన మరింత ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. టోటల్ పదిహేను యాభై ఎస్ఎఫ్టీ, ప్లింత్ ఏరియా పద్నాలుగు వందల ఎస్ఎఫ్టీ, నలభై మూడు లేదా నలభై నాలుగు గజాల ల్యాండ్ షేర్ ఇస్తారండి, అన్డివైడెడ్ షేర్. అండ్ అరవై ఐదు లక్షలు చెప్తున్నారు. వుడ్ వర్క్తో రెడీ టు ఆక్యుపై స్టేజ్లో ఉంది. అండ్ సరౌండింగ్స్ అంతా కూడా purely residential area. Thank you, thank you so much.